కాకినాడ జిల్లా గండేపల్లి మండలం మురారి గ్రామంలో గ్రామ ఉప సర్పంచ్ జాస్తి వసంత్ ఆధ్వర్యంలో జరిగిన రైతన్న మీకోసం కార్యక్రమం వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు గరిమళ్ల శ్రీనివాస్ పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు సానా సతీష్తో కలిసి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా ఇంటింటికి వెళ్లి రైతన్న మీకోసం కరపత్రాలు అందజేశారు. ప్రభుత్వం అన్నదాతలకు అందిస్తున్న పెట్టుబడి సాయంతో పాటు వివిధ పథకాల గురించి వారికి వివరించారు. అనంతరం ఎంపీ సానా సతీష్, ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్ చేతుల మీదుగా ధాన్యం డ్రయర్ ప్రారంభించారు. చివరిగా వారు మాట్లాడుతూ అన్నదాతలకు అండగా నిలిచేందుకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తుందన్నారు. కర్షకులను చైతన్యవంతులు చేసేందుకు రైతన్న మీకోసం కార్యక్రమాన్ని ప్రారంభించిందని అన్నారు.
అంటే ఇక్కడ మారుతున్నటువంటి వ్యవసాయ విధానానికి అనుగుణంగా, ఈనాడు ఉన్నటువంటి కాలమాన పరిస్థితులకు అనుగుణంగా రైతాంగాన్ని చైతన్యవంతం చేసి వ్యవసాయంలో గిట్టుబాటు రైతుగా మిగల్చడానికి ప్రయత్నం చేసేటటువంటి కార్యక్రమంలో భాగంగానే ఈ కార్యక్రమం ఒక వారం రోజులు రోజుకి 5 రైతుల్ని కలిసి మాట్లాడాలి. ఆ మాట్లాడిన దాంట్లో వాళ్ళు చెప్పేదంతా వినడం, మనం చెప్పాలనుకున్న దాన్ని చెప్పడం, ఈ రెండింటితోటి సమన్వయం చేసుకుని ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేసేటటువంటి కార్యక్రమం కోసమే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈనాడు రైతన్న మీకోసం అనేటటువంటి ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అందులో భాగంగా మనం చూసుకుంటే మరి వాళ్ళ యూరియా, కానీ వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేశాడు. అన్ని ప్రభుత్వాలతోటి మాట్లాడాడు. కేంద్ర ప్రభుత్వంతో కాదు, ఒరిస్సాలో మెన్యూర్ ఎక్కువగా ఉంది అంటే ఒరిస్సా ప్రభుత్వంతో మాట్లాడి అక్కడి నుంచి కూడా మనకు రేట్లు తెప్పించినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా యూరియా లోటు లేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎవరైనా మీరు అనుమానపడ్డా రేపు దొరకదేమో అనేటటువంటి ఆలోచన పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీకు ఎప్పుడు ఎక్కడ ఎలా కావాలంటే అలాగా మెన్యూర్ అందించేటటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ప్రధానంగా మన నియోజకవర్గంలో అయితే నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ, మరి రేపు దొరక
ఎందుకు చేస్తుంది అంటే, మేమిచ్చిన ఏదైతే రైతు అమౌంట్ అకౌంట్లో పడ్డాదా లేదా అన్నది ఒక విషయం అయితే, రెండోది మా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నమ్మిన సిద్ధాంతం రైతు బాగుండాలి, రైతు బాగుంటే గ్రామం బాగుంటుంది, గ్రామం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. ఇది ఆయన బలంగా నమ్మిన సిద్ధాంతం. అంచేత మమ్మల్ని అందరినీ రైతు దగ్గరికి వెళ్ళండి, రైతు ఏ సమస్యల్లో ఉన్నారు, ఏ విధంగా వ్యవసాయం చేస్తున్నారు, ఏ విధంగా చేస్తే వాళ్ళకి ఇంకా మెరుగైన సాయం మనం అందించగలం అన్న ఉద్దేశంతో మమ్మల్ని ప్రతి రైతు ఇంటికి వెళ్ళి కలవండి, కలిసి కొన్ని సలహాలు వాళ్ళ దగ్గర తీసుకోండి. దీని మీద అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో కలిసి ఒక రిపోర్ట్ తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే ఒక ఆలోచన వస్తుంది. అదే ఇదివరకు ప్రభుత్వం లాగా మేము బటన్ నొక్కాము డబ్బులు వెళ్ళిపోయినాయి అన్నది మా ఉద్దేశం కాదు. ఆ ఉద్దేశంతోనే మేము రైతుకు చేరిన డబ్బులు చేరినయా లేదా, తర్వాత రైతుకు ఉన్న సమస్యలు ఏంటి, ఇంకా ఏ విధమైన సమస్యలు తెలుసుకోగలం. అదే మీకు ఈవేళ నేను రావటం వలన నాకు ఇక్కడ చాలా కొత్త విషయాలు తెలిసినాయి. ఒకటి, ఈ ప్రాంతం కమర్షియల్గా కాపులు క్రాప్ చేస్తుంది, అలాగే వరి ఇటువంటివి చేస్తుంది. ఇప్పుడు ఆయన చెప్పినట్టు పామాయిల్ మినిమం రేటు గురించి ఒక ఇది చెప్పారు. అలాగే రకరకాల సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ ఒకళ్ళు మేము ఇక్కడ రావటం వల్ల కొన్ని తెలుస్తాయి. అయితే మీ గౌరవ ఎమ్మెల్యే గారు నెహ్రూ గారు నాకు తెలుసుండగా వ్యవసాయం ఆయనకు తెలుసున్నట్టు ఎవరికీ తెలియదు. ఆయన అన్ని రకాలుగాను అంత అనుభవం ఆయనకు ఉంది. ఆయన మీకు ఒక విషయం చెప్పాలంటే 95, 96లో ఆయన సాటి రైతుగా అన్నీ తెలుసు. మీ చిన్న చిన్న విషయాలు ఏమన్నా కూడా గవర్నమెంట్తో మాట్లాడి ఇది ఇది చేయగలను, ఇది చేయగలను, ఆయనకున్న సామర్థ్యం మేమంతా చాలా చిన్న పనులు ఆయన దగ్గర. ఆయన ఏదైనా సాధించగలరు. రైతుల విషయంలో నాకు తెలుసుండగా రైతు అంటే ఫస్ట్ నెహ్రూ గారే గుర్తొస్తారు. ఎందుకంటే అప్పుల్లో మీరు ఏం చేశారు అంటే నేను వ్యవసాయం చేసేవాడినమ్మా అనేవారు. అప్పుల్లో ఈ పుష్కర గురించి రెగ్యులర్గా ఆయనతో హైదరాబాద్ వచ్చి ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లోని వాళ్ళతో కూర్చున్నప్పుడు నేను ఆయనతో కలిసేవాడిని. ఈయన అవగాహన, వాటర్ ఎక్కడి నుంచి ఎలా వెళ్తుంది, రైతు ఎలా ఉంటారు, ఈ పామాయిల్ వేస్తే ఏంటి, పామాయిల్కి అంతర పంటలు అయితే ఏంటి అన్నది ఆయనకి బాగా అనుభవం ఉంది. ఆ అనుభవంతో మీ అందరికీ కూడా మంచి దిశకు తీసుకెళ్ళి ఏ సమస్య వచ్చినా వెంటనే ఆయన నెరవేర్చగలరని చెప్తున్నాను. ఇంకొకటి, మేము రాష్ట్ర ప్రభుత్వం కూడా పర్టికులర్గా మీకు చెప్పగలిగేది ఏంటంటే, ఎవరు రైతు, ఈ రైతు ఇలా చేస్తే ఇంత సమస్య వస్తుంది, లేకపోతే ఇలా ఇలా పండించడం వల్ల ఈ సమస్య వస్తుంది, దీనికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్నే కాకుండా మా నాయకుల్ని, మా కేడర్ని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేస్తున్నాం. అదే ప్రత్యేక పద్ధతిలో, అంటే సేంద్రీయ పద్ధతిలో ఎలా చేయాలి, లేకపోతే కొత్త పద్ధతుల్లో ఎలా చేయాలి, ఇటువంటివన్నీ కూడా మేము కూడా అవగాహన కల్పించుకుంటున్నాం. మేము అవగాహన కల్పించుకుని రైతుల దగ్గరికి వెళ్ళి ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రైతు మీద ఉన్న ఒక అభిమానం, రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అన్న దాంతో ఇదంతా ముందుకు తీసుకెళ్తున్నాం. ఇదివరకు రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు ఒక IT company ఇంకోటి అనేవారు, కానీ ఈవేళ 5 ఎకరాల రైతు రాష్ట్రానికి చాలా పట్టుకొమ్మగా చెప్పగలుగుతున్నాం. అంచేత మీరందరూ ఏం చేయాలంటే, రైతులు ఈ సమస్య ఉంది, ఈ సమస్య లేదు, లేకపోతే ఈ సమస్య వలన మనం ఇంకా పెంచుకోగలం. ఇప్పుడు.